హరి ఓం. ఓం నమో నారాయణాయ నమః. కృష్ణయ్య, చిన్నారి కృష్ణయ్య రారా, నా కన్నులకు వెలుగువు నీవేరా, చిన్నారి కృష్ణయ్య రారా, నా కన్నులకు వెలుగువు నీవేరా, చిన్నారి కృష్ణయ్య రారా. శ్రీకృష్ణ దయాసాగర కరుణామయ ప్రేమమూర్తి, గోకులవాసుల హృదయ మానస చోర, గోపికా స్త్రీల మనోవిహారి, బృందావన సంచారి, లీలామానుష వేషధారి, తెలియగలేరే నీ లీలలు, తెలియగలేరే నీ లీలలు, లోకమున నిన్ను ప్రేమింప, నిన్ను పూజింప, నిన్ను ధ్యానింప, తెలియగలేరే నీ లీలలు, మేము తెలియగలేమి నీ లీలలు. శ్రీకృష్ణ పాహిమాం రక్షమాం. గ్రామవాసి అడిగాడు, గురువుగారు పరిపాలన చేస్తూ ఉంటే ఈ పరిపాలనలో ఎవరైనా ధర్మపరులు కానీ ఉన్నట్లయితే, ధర్మపరులు, సత్యనిష్టాగరిష్ఠులు, సర్వజ్ఞానము తెలిసినటువంటి అజాతశత్రువు, ఇలాంటి వాళ్ళు ఉన్న చోట ఎలా ఉంటుంది అని అడిగాడు. అందుకు సత్యనిష్ఠుడు చిరునవ్వు నవ్వి, నాయన, మానవుల జీవితాన్ని తరించి ఉద్ధరించి మహోన్నపేతంగా మానవులను ఉన్నతులుగా తీర్చిదిద్దడానికి మన వ్యాస భగవానుల వారు పంచమ వేదంగా మహాభారతాన్ని రచించారు. ఇది పంచమ వేదం. ఎందుకంటే భారతంలో ఉన్నటువంటి అనేక అవతారమూర్తి అయిన శ్రీకృష్ణ పరమాత్మ లీలలు అన్నీ ఇన్ని కావు. ఇక్కడ నువ్వు అడిగిన దానికి జవాబు, అజ్ఞాతవాసంలో పాండవులు ఉంటారు, విరాటరాజు కొలువులో ఉంటారు. విరాటరాజు కొలువులో ఉండి అజ్ఞాతవాసం గడువు అయిపోతుంది. ఈ లోపల దుర్మార్గుడైన దుర్యోధనుడు దుష్ట దుశ్శాసన కౌరవ సైన్యంతో అక్కడ భీష్ముడున్నాడు, ద్రోణుడున్నాడు, కృపాచార్యుడున్నారు. ఇది అధర్మం అని చెప్పలేదు. కానీ దుర్యోధనుడు ఇంకా మాయలోనే ఉన్నాడు. ఏ మాయది? ఇంకా పూర్తి కాలేదు అజ్ఞాతవాసం అని. కానీ ఆ రోజుతో అజ్ఞాతవాసం అయిపోయింది విజయదశమి నాటికి అనేది దుర్మార్గుడైన ఆ యొక్క దుర్యోధనుడికి, దుశ్శాసనుడికి, కర్ణుడికి, శకునికి వీళ్ళకి ఎవరికి తెలియలేదు. అది తెలిసిన వాడు ఒక్క పరమాత్మ మాత్రమే, శ్రీకృష్ణ భగవానుడు మాత్రమే. కనుకనే వాళ్ళని నిత్యం రక్షిస్తూ ఉంటాడు. ఎవరు ధర్మపరులైతే, ఎవరు నీతిపరులైతే, ఎవరు జ్ఞానపరులైతే, ఎవరు నిత్యము పరమాత్మను లోపల ఉంచుకున్న వారైతే వారిని ఎప్పుడు ఆయన కాపాడుతూనే ఉంటాడు. సరైన సలహాలు సరైన సమయంలో ఇస్తూనే ఉంటాడు. ఇది మనం తెలుసుకోవాల్సిన సత్యం నాయన. నీవు అడిగినావు కనుక ఒక సన్నివేశం ఏమిరా అంటే, ఇది ప్రతి మానవుడు తెలుసుకోవాల్సిన జ్ఞానం. అజ్ఞానంతో ఎందుకు, మూర్ఖత్వంతో పరమ వికారాలు కలిగినటువంటి అహము, అహంకారము, దుర దురభిమానము, దురాశ, ఈ యొక్క అనేక విధాలైనటువంటి లోపల వికారాలు విజృంభిస్తర్చుకుంటూ జీవిస్తున్నారే, ఎంత మూర్ఖులు, ఎంత దుర్మార్గులు అని అంటారు జ్ఞానులు. ఎందుకు మానవ జీవితమే అంత, అంతలో ఎందుకు ఇంత ఇంత మోహం, ఇంత వ్యామోహం, ఇన్ని విధాలైనటువంటి దారుణాలు, దుర్మార్గాలు, మారణకాండలు, మారణ హోమములు ఎందుకు చేస్తారు అని నీవు అడుగుతున్నావు. ఎందుకంటే అజ్ఞాతవాసంలో అందరూ అందరూ కూడా అక్కడ ఉన్నటువంటి ఈ యొక్క విరాటరాజు సైన్యమంతా కూడా దక్షిణ గోగ్రహం వైపు వెళ్ళిపోయారు కాపాడుకోవడానికి. ఉత్తర గోగ్రహం వైపు ఇక ఎవరూ లేరు, ఆ గ్రా ఆ యొక్క విరాట్ రాజ్యంలో వీరులే లేరనుకొని దుర్యోధనుడు తన యొక్క భీష్మ, దుర్యోధన, ద్రోణ అందరు కృపాచార్యులతో పాటు అశ్వత్థామ తీసుకొని ఇటువైపు వచ్చాడు, ఉత్తరం వైపు. అప్పుడు గోగ్రహణం జరుగుతుందని భటులు తెలియజేయగానే వెంటనే విరాటరాజు కొడుకు ఉత్తర కుమారుడు బయలుదేరాడు. చివరికి లేదని, సారథి లేదంటే సారథి ఇక మన నర్తనశాల బృహన్నలగా ఉన్నటువంటి అర్జునుడు సారథ్యం వహిస్తాడు. అక్కడికి వెళ్తాడు. అది జరిగింది మనకంతా తెలుసు. ఆ యొక్క తిరిగి వచ్చే సన్నివేశంలో విరాట మహారాజు ధర్మరాజుతో పాచికలాడుతుంటాడు. కంకుభట్టు, ఆయన పేరు కంకుభట్టు అని పెట్టుకున్నాడు. అక్కడ పాచికలాడుతూ ఉంటాడు. ఈ పాచికలాడుతూ ఉండి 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 ఆయనకు సందేహం వస్తుంది. అయ్యా, మీరు కంకుభట్టు గారు ధర్మరాజు దగ్గర ఉన్నారంటున్నారు కదా, మరి అయితే ఇప్పుడు చెప్పండి, నేను అడిగే ప్రశ్నకు సరైన జవాబు అంటాడు. ఏడు సెలవేండి మహారాజా అంటాడు ధర్మరాజు, ఎంతో సౌమ్యంగా వినయంగా. ఆయనకు ఉండేది అది సౌమ్యం, వినయం, విధేయత. ధర్మం అనే దాన్ని నిత్యం నూటికి నూరు శాతం ఇక్కడ నింపుకున్నటువంటి ఒకే ఒక వ్యక్తి ధర్మరాజు. కనుక అడిగినప్పుడు నా కుమారుడు ఉత్తర గోగ్రహణం అయిపోయాడు, వాడు తప్పకుండా జయించుకొని వస్తాడు అన్నట్టు. అంతలోపల ఒక భటుడు వచ్చాడు. రాజా, మన కుమారుడు వాళ్ళందరినీ జయించి దుర్యోధనాదులను తిరిగి వస్తున్నాడు విజయముతో అని అన్నాడు.
కంకుభట్టు చూసావా చూసావా కంకుభట్టు నన్ననలేను వస్తున్నాడు అంటాడు. అప్పుడు కంకుభట్టు ఒక మాట చెప్తాడు ధర్మరాజు, విరాట మహారాజా మీకు సత్యం చెప్తాను వింటారా అంటాడు. చెప్పండి అంటాడు. అక్కడ విజయం సాధించింది నీ కుమారుడు కాదు, నీ కుమారుడి రథాన్ని రథసారథిగా వెళ్ళినటువంటి బృహన్నల వల్ల గెలిచాడు. అంతే విరాటరాజు కోపం వచ్చేస్తుంది. ఏంటి, ఒక బృహన్నల ఆడ మగ కాని స్త్రీ ఎలా జయిస్తాడు, నువ్వు చెప్పేది అబద్ధం అంటాడు. నేను అబద్ధం చెప్పను అంటాడు ఆయన. కోపం వచ్చేస్తుంది. పాచిక తీసి విసిరి కొడతాడు ముఖాన, అది ఇక్కడ తగులుతుంది. తగిలినప్పుడు అదే సమయంలో అక్కడ ద్రౌపది ఉంటుంది, సైరంధ్రిగా ఉంటుంది ఆమె. ఆమె చూస్తూ ఉంటుంది నారచీర ధరించి. ఎప్పుడైతే ఇక్కడ గాయమై రక్తపు బొట్టులు చిందుతున్నాయి అని తెలిసిందో పరిగెత్తుకుంటూ వస్తుంది ఆమె. వచ్చి తన చీరను అడ్డం పెడుతుంది. విరాటరాజు, ఏంటమ్మా ఏం చేస్తున్నావు? వందే జగద్గురు శ్రీకృష్ణం వందే జగద్గురు.